Siddipet జిల్లా కుకునూర్పల్లి మండలం తిప్పారం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఆకుల భద్రప్ప గురువారం నాడు మంగోల్ గ్రామ పంచాయతీ కార్యాలయం క్లస్టర్లో నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా తిప్పారం గ్రామ సర్పంచ్ అభ్యర్థి ఆకుల భద్రప్ప మాట్లాడుతూ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయటం జరిగిందని, గ్రామ అభివృద్ధి కోసం మీ ముందుకు వచ్చానని, నిస్వార్థంగా గ్రామ అభివృద్ధి కోసం కృషి చేస్తామని అన్నారు. గతంలో కూడా సర్పంచ్గా పనిచేశానని, గ్రామంలో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేశానని తెలిపారు. అందరికీ అందుబాటులో ఉంటానని, ప్రజా సమస్యల పట్ల అనుభవం, పనిచేసే తత్వం, సమాజ సేవే లక్ష్యంగా ముందుకు సాగుతామని తెలిపారు. ఈసారి సర్పంచ్గా గెలిపిస్తే గ్రామాన్ని జిల్లాలోని ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దుతానని హామీ ఇస్తున్నానని తెలిపారు. మాకు, మా వార్డు మెంబర్లందరికీ మీ అమూల్యమైన ఓటు వేసి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరారు. అనంతరం తిప్పారం గ్రామస్తులు మాట్లాడుతూ ఆకుల భద్రప్ప మంచి మనిషని, గ్రామం మీద ప్రేమ ఉన్న వ్యక్తని, చిన్నా పెద్ద అనే తేడా లేకుండా అందరికీ సహాయం చేసిన వ్యక్తి అని అన్నారు. ఎళ్లవేళలా అందుబాటులో ఉండి ప్రజా సమస్యలపై స్పందించే నాయకుడని, గ్రామ అభివృద్ధికి పాటుపడే వ్యక్తి, సమాజం పట్ల ప్రజల పట్ల అవగాహన, అనుభవం ఉన్న వ్యక్తి అని, అతన్ని గ్రామ ప్రజలందరూ భారీ మెజారిటీతో గెలిపించబోతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు మెంబర్ అభ్యర్థులు, తిప్పారం గ్రామ ప్రజలు, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
తిప్పారం గ్రామ పంచాయతీ ఎలక్షన్లో భాగంగా నామినేషన్ వేయడానికి ఈరోజు నేను గ్రామం నుండి నాకు ఇంత పెద్ద సంఖ్యలో మద్దతు ఇచ్చి గ్రామస్తులంతా ఏకతాటిపై ఇంత నాకు మద్దతు ఇచ్చి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క నా గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నేను రుణపడి ఉంటాను. నేను పది సంవత్సరాల క్రితము రెండు పర్యాయాలు సర్పంచ్గా గ్రామాన్ని అనేక రకాలుగా అభివృద్ధి చేశాను. ఇప్పటికీ గ్రామంలో ప్రతి పని నేను చేసిన అభివృద్ధి కార్యక్రమాలే ఉన్నాయి. అప్పటి ప్రేమ, అదే ఆప్యాయత, ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ప్రతి ఒక్కరూ నేనే రావాలి అని నన్నే కోరుకుంటుర్రు. ఖచ్చితంగా నేను బ్రహ్మాండమైన మెజారిటీతో గెలుస్తా. దానికి కారణము నేను లో లోగడ పది సంవత్సరాలు చేసిన అభివృద్ధి కార్యక్రమాలే. మా గ్రామంలో గల సబ్ స్టేషన్ అయితేనేంది, వాటర్ ట్యాంక్ అయితేనేంది, స్కూల్ బిల్డింగ్ అయితేనేంది, న్యూట్రిషన్ సెంటర్లు అయితేనేంది, అక్కడికి వెళ్ళి అంగన్వాడీ సెంటర్లు, మహిళా బిల్డింగులు, శ్మశాన వాటిక, సీసీ రోడ్లు, అక్కడ బస్ స్టాండు, ప్రతి నేను నేను ఇప్పించిన పెన్షన్స్, ప్రతి కార్యక్రమం నా హయాంలో చేసిన డెవలప్మెంట్స్ ఉన్నాయి. కాబట్టి ఇవాళ ప్రజలంతా ముక్త కంఠంతో నాకు ఇంత పెద్ద ఎత్తున మద్దతు ఇస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొక్కసారి నేను రుణపడి ఉంటాను. మరి ఈ ఎలక్షన్స్ తర్వాత రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా నేను గ్రామానికి మౌలిక వసతులు ఏ ఒక్కటి లేకుండా అందరికీ ఎల్లప్పుడూ ఎల్లవేళలా అందుబాటులో వండుకుంటా గ్రామాన్ని మంచి అభివృద్ధి పథంలో నడిపించి అందరి మన్ననలు పొందుతానని నేను ఒక అందరికీ ఈరోజు నేను మాట ఇస్తున్నాను. ఏ ఒక్కరికి ఎలాంటి ఇబ్బంది వచ్చినా ముందుండి అది నా ఇబ్బందిగా భావించి నేను ప్రతి ఒక్కరికి చేదోడు వాదోడుగా ఉంటానని మీ అందరికీ నేను హామీ ఇస్తున్నాను. ఇంత పెద్ద ఎత్తున నాకు మద్దతు ఇచ్చిన ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున నేను నమస్కారం తెలియజేస్తాను.
మాది కుకునూర్పల్లి మండల్, గ్రామం తిప్పారం.
అయితే మన సర్పంచ్గా పది సంవత్సరాలు ఏకగ్రహంగా కూడా ఎన్నుకున్న రోజులు ఉన్నాయి భద్రప్ప సార్ని. అయితే ఆయన అప్పుడు అప్పుడు చేసిన పనులు తప్ప ఇప్పుడు ఏమి లేవు. అది మేము దృష్టిలో పెట్టుకొని మహిళలం కానీ మా అన్నదమ్ములు కానీ అందరం మళ్ళీ ఇంకొకసారి సార్ చేస్తా నేను మీకు మీతోటి మీ పాటు నేను ఉంటా అని వచ్చుడు చాలా అదృష్టం ఇది. ఎందుకంటే పది సంవత్సరాలు ఆయన చేసిన పాలన ఎట్లున్నదో, ఆయన పాలన లేకున్నా సరే మాకు చేయూతనిచ్చిండు. చిన్న ఫోన్ చేస్తే చాలు చిన్నోళ్ళు పెద్దోళ్ళని జుల్లే ఆదుకున్నాడు. అందువలన మేము ఇప్పుడు ఎప్పుడు ఆయన వెనుకనే ఉంటామని ఆశిస్తూ సెలవు. పార్టీలు ఉండొచ్చు, వివిధ పార్టీలు ఉండొచ్చు, కాకపోతే ఎప్పటికీ సార్ తర్వాతనే మేమంతా కంపల్సరిగా సార్ని భారీ మెజార్టీ తోటి
భారీ మెజార్టీ తోటి గెలిపి
భద్రపడు
అన్ని గట్టిగా గట్టిగా పక్కా అని చెప్పు.
భద్రప్ప సార్ని ఖచ్చితంగా గెలిపించుకుంటాం. సారే సర్పంచ్. ఖచ్చితంగా మేము అనుకున్న విధాలుగా ఎన్ని అంటే అన్ని, ఇంతకుముందు ఎన్ని చేసుకున్నామో ఇప్పుడు అన్ని విధాలుగా చేసుకుంటాం మేము.
పక్కా చేస్తాం చెప్పు.
జాతర పెద్ద జాతర చేసుకుంటాం.
మండలం తిప్పారం గ్రామం, కుకునూరుపల్లి మండలం.
తిప్పారం
ఇలా ఏవో మీటింగ్ ఏంటంటే సర్పంచ్ ఎలక్షన్లు. సర్పంచ్ ఎలక్షన్ల ఇక్కడ మేము నామినేషన్ వేసినాం. మాకు ఇంతకుముందు చేసిన సారు ఇప్పుడు కూడా మాకు మళ్ళీ సారు కలవాలని మేము చేస్తున్నాం. మాకు పదకొండేళ్ళ నుంచి కూడా మాకు సారు చేసిండు. ఇప్పుడు ఐదేళ్ల ప్రభుత్వం చేసింది, మాకు ఏమి కూడా చేయలేదు ఇంతవరకు. అయిన పనులు కూడా ఏమి రాలేదు. ఇప్పుడు మాకు సారు కావాలని మేము కోరుకుంటున్నాం. మాకు ఒక ఊరుకు మాకు ఇప్పుడు వస్తేనే మంచిగా ఉంటుంది. ఇంకొక నామినేషన్ ఏం లేదు, ఎవరిది ఏం లేదు. మాకు ఈ ఊరికి మాకు సారు కావాలి, మాకు ఏదేమవుతుంది. ఆయన చేసిన పనులు కొన్ని చాలా ఉన్నాయి, చెప్పాలంటే చాలా చెప్తుంది. మళ్ళీ కూడా చేస్తాడు. చేసిన పనులు అవిటి బట్టే మేము తనతోటి మేము ముందు నడవగలుగుతున్నాం. తన ఇంత మేము ఇస్తే తనకంత మెట్టు ఎక్కుతుండు, అదే మెట్టు మేము ఎక్కేయాలనుకుంటున్నాం. మమ్మల్ని కూడా మమ్మల్ని ఈ కాబోయే రోజుల్లో కూడా మాకు సార్ ఏం చేస్తాడో మాకే తెలుసు, సార్కే తెలుసు. మా.
కంపల్సరీ గెలిపించుకుంటాం.
అన్ని చేయించుకుంటాం గట్టిగా.
కుక్నూర్పల్లి మండల్ ఈ గ్రామస్తులం అంతా కలిసి సర్పంచ్గా భద్రప్ప గారిని ఎన్నుకుందామని వచ్చాము. ఇక్కడికి నామినేషన్ జరిగింది. ఇంత ముందుకు ఆయన చేసిన పనులు సీసీ రోడ్లు, స్కూళ్ళు, మహిళా మండలాలు, ఈ ఆశర పింఛన్లు అన్ని ఆయన అంగంలోనే అయిపోయినాయి. ఆయన వల్లనే మేము బాగుపడ్డాం. ఇప్పుడు కూడా భారీ మెజార్టీ తోటి ఆయనను గెలిపించుకొని ఆయనను ముందుకు తీసుకెళ్లి మేము కూడా అన్ని పనులు చేయించుకుంటాం. ఖచ్చితంగా చేయించుకుంటాం, ఖచ్చితంగా గెలిపించుకుంటాం. ఆయనకు హండ్రెడ్ పర్సెంట్ మద్దతు ఇస్తాం.
జై భద్రప్ప.